అందరికీ నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. ఇప్పటికే సత్య గారు సారీస్ చూశారు కదా, మరికొన్ని కొత్త కొత్త రకాలు వచ్చాయి, అవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. నమస్తే సత్య గారు.
నమస్తే అండి.
మీకు మళ్ళీ మీ దగ్గర మళ్ళీ కొత్త రకాలు వచ్చాయి కదా, అవి కూడా మా ప్రేక్షకులు చూపించాలి.
అవునండి. ఆ! చూపిస్తానండి. ఈ శారీ చూడండి శ్రీదేవి గారు. ఖాదీ చుట్టండి.
చాలా బాగుందండి అసలు చీర.
ఇదేమో గ్రీన్ పళ్ళు అండి. బ్లూ వచ్చేసి శారీ. శారీ మీద పికాక్స్ వస్తాయండి. బార్డర్ కూడా గ్రీన్తో కూడిన పికాక్స్ వస్తాయండి.
ఈ సైడ్ కూడా జరీ వర్క్ ఇచ్చారు, జరీ లే అంచు, జరీ బార్డర్ అయితే వచ్చింది.
అవునండి. బ్రైడల్గా ఉంటుందండి శారీ. పార్టీ వేరు, మ్యారేజెస్కి గట్రా చాలా బాగుంటుందండి. ఇది వాషబుల్ అండి. చూడండి.
ఫుల్ లైట్ వెయిట్ సారీ అండి. చూస్తున్నారు కదా, చాలా హైగా కనిపిస్తుంది సారీ, రిచ్ లుక్ ఉంటది ఎవరు కట్టుకున్నా కూడా.
అవునండి, అవును, చాలా బాగుంటుందండి.
చీర అయితే మొత్తం ఇలా వస్తుంది. ఇది పళ్ళు కదండి, ఇది మొత్తం సారీ, ఇది బ్లౌజ్.
అవునండి, అవును. శారీ అండి. ప్లేన్ ఇస్తాడండి.
ఇందులో కలర్స్ అండి
ఉన్నాయండి. టెన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. చూడండి, అటు సైడ్ పెట్టినవన్నీ అవే కలర్స్ చూడండి.
ఒకసారి చూడండి. ఆరెంజ్ వచ్చింది, పింక్, వైట్, ఇది పెసరపట్టు కలర్ అంటారు కదండి, వైలెట్, ఎల్లో కాంబినేషన్ చూసారు కదా.
అవునండి.
ప్రతి సారీ కూడా చాలా అందమైన కాంబినేషన్ తో వచ్చింది. సారీ ఫుల్ లైట్ వెయిట్ ఉందండి. సత్య గారు ఆ సారీస్ పెట్టేస్తున్నాం కానీ కాస్ట్ చెప్పట్లేదు అనేసి కింద కామెంట్స్ వస్తున్నాయి. వీటి కాస్ట్ ఎంత అండి ఒక్కొక్క సారీ అండి?
టూ థౌజండ్ పడుతుందండి. అవునండి.
నిజంగా చాలా వర్త్ అండి. బయట షాప్స్ లో కొన్నా కూడా చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి సారీస్.
మీరు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి.
చాలా బాగుందండి. ఒకసారి ఈ సారీ అయితే వాడితే ఈ క్వాలిటీ మీకు ఆటోమేటిక్గా అలవాటు అయితే మరీ మళ్ళీ మళ్ళీ ఇదే కొనాలనుకుంటారు.
ఇదే కొనాలనుకుంటారండి. ఇది ఇంకా అలవాటు పడితే వేరే శారీ ఏం కట్టుకోలేరండి. అది కూడా నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను ఇవే ఇచ్చేస్తాను. చాలా బాగుంటుందండి, బాడీకి కంఫర్ట్గా ఉంటుంది, హ్యాండిల్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందండి.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. మరి కలర్స్ చేంజ్ అయ్యి ఏమి ఉండదు ప్రాబ్లమ్స్ అయితే.
ఆహా, అదేం లేదండి, వాషబుల్ అండి. ఇది మరొక డిజైన్ శ్రీదేవి గారు, చూసారా?
బాగుందండి ఇది.
ప్యూర్ జార్జెట్ మీద అండి, లేస్ లేస్ బార్డర్లో వస్తుంది. కొంచెం ఎలా ఉంటుంది, బ్రైడల్గా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి మెరవాలి, కొంచెం బ్రైడల్గా ఉండాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి.
ఇదేమి ప్రింట్ కాదండి, జరీ.
జరీ అండి. ఇది చూసారా మీరు? ఇంగోండి ఒకసారి, ఈ నేతలోనే మనకి వచ్చేస్తుందండి ఇలా. ఇది మొత్తం జరీ అండి, దీంట్లోనే మిక్స్ అయ్యి వస్తుంది, ప్రింట్ అయితే కాదు. పోయేదే ఉండదు, ఊడేదే ఉండదండి, ఇలానే ఉంటుంది శారీ.
కానీ రిచ్ లుక్ ఉందండి సారీ,
చాలా బాగుంటుందండి. కాంబినేషన్స్ కూడా బాగుంటాయి శ్రీదేవి గారు. గ్రీన్ రెడ్ కాంబినేషన్ అండి, అలాగే గ్రే అండ్ పింక్ కాంబినేషన్ అండి.
చాలా బాగుంది ఇది.
ఇలా చాలా కాంబినేషన్స్ లో ఇచ్చాడు.
ఓకే, బ్లౌజ్ అండి, బ్లౌజ్ సింపుల్ గా ఇచ్చారు.
ఇంకోండి ప్యూర్ జార్జెట్ వస్తుందండి, బ్లౌజ్ ప్లెయిన్ అండి. మనకి దీన్ని ఎలా కావాలంటే అలా స్టిచ్ చేయించుకోవచ్చు.
అవును
ఇలా ప్లెయిన్గా కావాలంటే ప్లెయిన్గా స్టిచ్ చేయించుకోవచ్చు. వీటికి ఏమన్నా వేసుకుని చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు అండి. మెయిన్ శారీ కట్టుకున్నామంటే దానికి బ్లౌజే లుక్ అండి.
అవునండి.
అయితే చాలా బాగుంది సత్య గారు.
Thank you అండి.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్ కాంబినేషన్సే. చూసారా ఎంత బాగున్నాయి అంటే ఫేర్ గా ఉన్న వాళ్ళకి చాలా బాగుంటాయి.
అసలు కట్టుకుంటే మనం చీర కట్టుకున్నాం అన్న ఫీలింగ్ ఉండదండి.
ఉండదండి, లైట్ వెయిట్.
తేలిగ్గా ఉంటదండి బాడీకి. కంఫర్ట్‌గా ఉంటది.
ఇదిగోండి, చాలా అది ప్రతిదీ కూడా కాంబినేషన్ సూపర్ అండి. ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్.
అవునండి. అవును.
మీరే సెలెక్ట్ చేసి చే- చేస్తారా?
అవునండి. అవును. నేనే సెలెక్ట్ చేస్తానండి.
మీ టేస్ట్ చాలా బాగుంటదండి. మీ జ్యువెలరీ కూడా చాలా బాగుంటది తెలుసా?
<chuckles> అవునండి. Thank you అండి శ్రీదేవి గారు.
ఓ, ఎక్కడ తీసుకుంటారు?
నేను అందరూ గోల్డ్ షాపులకెళ్ళి తీసుకుంటారండి. కానీ నేనేంటంటే తణుకులో దీనబంధు నాయక్ అని ఒక షాప్ ఉందండి.
ఉమ్,
వాళ్ళు ఇక్కడోళ్ళు కాదండి. బెంగాల్ సైడ్ అబ్బాయండి.
ఉమ్,
వాళ్ళ దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం యూనిట్ అంతా ఉంది.
ఉమ్,
అంటే స్టోన్స్ దగ్గర నుంచి వర్కర్ తయారు చేసే విధానం కాడ్నుంచి అన్నీ ఉన్నాయి. ఒకరోజు నేను మీకు చూపిస్తానండి తీసుకెళ్ళి.
ఉమ్,
చాలా మంచి అబ్బాయి, బా చేస్తాడండి. మెయిన్ జెన్యూన్‌గా ఉంటది. ప్రతి వస్తువు కూడా జెన్యూన్‌గా ఉంటదండి.
ఉమ్.
క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు.
యూనిక్ గా ఉంటాయి మీ జ్యువెలరీ మొత్తం, మీ రింగ్స్ తో సహా చాలా బాగుంటాయి.
యూనిక్‌గా ఉంటదండి. అవునండి. అవునండి. అవునండి.
ఎప్పటి నుంచో అడుగుదాం అనుకుంటున్నాను నేను మిమ్మల్ని.
అన్నీ కూడా అదేనండి. అన్నీ కూడా బా చేస్తాడండి.
ఉమ్,
ఆ అబ్బాయి దగ్గరే చేపించుకుంటానండి. ఆహ్, అడ్రస్ వచ్చేసి దీనబంధు నాయక్ అండి.
ఉమ్.
సూర్యప్రభ హాస్పిటల్ వీధండి. తణుకు అండి.
చూసారా చీర ఎంత బాగుందో? ఆ వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అసలు మనం సారీ ఫీలింగే లేదండి, సారీ ఉందన్న ఫీలింగ్ లేదు. Light weight, full light weight అండి.
ఆ! అవునండి. జార్జెట్ అండి.
ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు.
హ్మ్. చేయొచ్చండి.
లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు కూడా చక్కగా క్యారీ చేయొచ్చు.
ఆ! బాడీకి చాలా కంఫర్ట్‌గా ఉంటదండి మనకి.
ఉమ్. ఇది పళ్ళు అండి సారీ.
ఈ చీర మీకు చాలా బావుందండి.
మీకు ఇంకా బాగుంటది సత్య గారు.
<chuckles> అలానే చీరలు కట్టుకునే వాళ్ళకి ఏముంటదండి?
ఉమ్.
ఈ చ ఒక చీర కాకపోతే ఒక చీర అని అలా వేసుకునే కొద్దీ ఇంకా ఇంకా ఉంటదండి.
ఉమ్.
లేడీస్ మెయిన్ ఫ హ్మ్. ఏంటంటే లేడీస్ ఏ విషయంలో అయినా సరే గోల్డ్ చూస్తామండి. అస్తమాను గోల్డ్ కొనలేం మనం.
కొనలే.
ఏంటంటే మన ఆర్థిక పరిస్థితిని బట్టి ఒక వన్ ఇయర్‌కో, టూ ఇయర్స్‌కో ఏదో ఒక వస్తువు చేయించుకుంటా ఉంటాం.
ఉమ్.
కానీ శారీస్ అనేది దేవుడిచ్చిన ఒక వరం అండి. ఎప్పుడు కావాలితే అప్పుడు, ఎలా కావాలితే అలా మన బడ్జెట్‌లో కొనుక్కోవచ్చు, మార్చుకోవచ్చు. కాబట్టి ఎలాగైనా మనం యూజ్ చేసుకోవచ్చు.
చీర చూపించేశారు మనం, మా కాస్ట్ చెప్పట్లేదు.
చెప్పండి. ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది శ్రీదేవి గారు ఇది.
ఈ సారీయా?
ఆ!
చాలా బెటర్ అండి అసలు, చాలా బాగుందండి.
బావుంటదండి శారీ.
ఫోర్టీన్ హండ్రెడ్ అంట. మీకు ఎవరికైనా కావాలంటే కనుక డిస్ప్లేలో నెంబర్ అయితే ఇస్తాము. సత్య గారికి వాట్సాప్ చేసి సారీ అయితే పర్చేస్ చేయొచ్చు.
ఓకే.
ఒక చీర చూపిస్తున్నారండి, చూద్దాం.
చూడండి శ్రీదేవి గారు.
ఉమ్.
ఖాదీ జూట్ అండి శారీ.
భలే ఉందండి కలర్ కాంబినేషన్ అయితే.
ఎల్లో బ్లూ అండి. Yellow and sky colour, sky blue అండి ఇది.
ఉమ్.
చాలా బాగుంటదండి అసలు శారీ.
చాలా బాగుంది.
ఇది మ్యారేజ్‌కి, పెళ్లి కూతుళ్ళకి, నెక్స్ట్ మంగళ స్నానాలకి అలాంటి వాటికి యూజ్ చేసుకోవచ్చు.
ఉమ్.
చాలా బాగుంటదండి. ఎల్లో ఇష్టపడే వాళ్ళకి మంచి కలెక్షన్ అండి ఇది.
కింద అయితే జరీ వర్క్ వచ్చింది.
హ్మ్. మొత్తం పక్షులు.
ఇదంతా కూడా పక్షులు వచ్చాయి.
అవునండి. ఇంగో చూడండి. కొంగలు నిలబడినట్టు ఉంటాయండి. చాలా బాగుంది.
ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి.
చూపించండి కలర్ కాంబినేషన్.
అన్ని కూడా ఇందులో కలర్సే కాంబినేషన్స్ ఇవన్నీ కూడా. సత్య గారు వీటి కాస్ట్ ఎంత అండి?
టూ థౌజండ్ పడుతుందండి.
టూ థౌజండ్ అండి. చాలా బాగున్నాయి సారీస్ అయితే మాత్రం. మీ చీరలకి పేరట్టక్కలేదు, మీకు పేరట్టక్కలేదు, అంత బాగున్నాయి చీరలు.
thank you అండి శ్రీదేవి గారు.
ప్రతి సారీ కూడా కలర్ కాంబినేషన్ సూపర్ అండి.
అవునండి.
దేనికి పేరు పెట్టే పని లేదు. మా బ్లౌజ్ చూపించడం కదా.
నెక్స్ట్ ఇప్పుడు మీకు ఇంతవరకు కూడా
ఇప్పుడు మాకు సారీస్ చూపించేవి ట్రెండింగ్ ఉండాలి, ప్లస్ డైలీ వేర్ కట్టుకోగలగాలి, ఎవరన్నా అఫోర్డ్ చేయగలగాలి, అలాంటి సారీ కావాలి.
ఓకే ఓకే ఇది చూడండి శారీ సాటిన్ బార్డర్ వస్తుందండి.
బాగుందండి ఇది.
యాపిల్ కట్స్ అనండి. ఇది ఒక స్టైల్. ఇది జార్జెట్టేనండి. చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది ఇది.
ఆఫీసులు క్యారీ చేయాలన్నా స్కూల్ టీచర్స్కి గట్రా చాలా బాగుంటుందండి ఈ శారీ. మెయిన్ ఇప్పుడు మనకి సీరియల్లో కూడా ఎక్కువ ఇవే ట్రెండ్ అండి.
సూపర్ ఉందండి సారీ. అవునవును, ప్లెయిన్ బ్లౌజెస్ కట్టుకుని సారీ వేసుకుంటే మంచి లుక్ ఉంటుందండి.
అవునండి. చాలా బాగుంటున్నాయండి.
చాలా బాగుంది సారీ అయితే. సారీ మొత్తం ఇలాగే ఉంటుందా?
ఇది కాస్ట్ కూడా శారీ అంతా ఇలానే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాడండి. చూస్తాను బ్లౌజ్ కూడా మీకు.
ఇలాంటి సారీస్ కొంచెం లావుగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కట్టుకుంటే చాలా స్లిమ్ గా కనిపిస్తారండి.
అవునండి అవునండి అవును.
లుకింగ్ అయితే చాలా బాగుంటది సారీస్. దీని కాస్ట్ ఎంత అండి
నైన్ హండ్రెడ్ పడుతుందండి.
ఈ సారీ అండి?
అవునండి.
ఇందులో కలర్ కాంబినేషన్స్, కలర్ ఆప్షన్స్ ఉన్నాయంటారా?
ఉన్నాయండి. చూడండి శ్రీదేవి గారు, ఇదండి బ్లౌజు.
బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది.
ఇది హ్యాండ్స్కి వేసుకోవచ్చు. దీని మీద సెల్ఫ్ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి.
క్లాత్ అయితే మాత్రం చూడండి ఎంత బాగుందో. చూసారు కదండి ఈ రోజు వచ్చిన కొత్త స్టాక్ అయితే కొన్ని అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేసాం సమయాభావం వల్ల. సత్య గారు చాలా మంది సారీ చూపిస్తున్నారు, కాస్ట్ చెప్పట్లేదు అన్నారు, కాస్ట్ అయితే చెప్పేశారు. మీ షాప్ అడ్రస్ ఎక్కడ అది కూడా చెప్పాలిగా.
ఇది వచ్చేసి పెనుమంట్ర అండి. హై స్కూల్ సెంటర్ దగ్గర నుంచి డైరెక్ట్గా వచ్చేస్తే గోస్నాథ్ రోడ్డు వస్తుందండి. గోస్నాథ్ రోడ్డు దగ్గర నుంచి మళ్ళీ రైట్ తీసుకుంటే మళ్ళీ రామాలయం రోడ్ ఉంటుందండి. ఆ రామాలయం రోడ్లో ఫస్ట్ బిల్డింగ్ అండి ఇది.
ఓకే అండి.
అండి వెలగల రాఘవరెడ్డి గారు హౌస్ అంటే ఎవరైనా చెప్తారండి. ఇది పలప వీధి చివరండి ఇది. అదే.
Thank you సత్య గారు, ఎంత మంచి చీరలు మాకు చాలా ఆత్మీయంగా చూపించినందుకు thank you అండి.
ఓకే ఓకే అండి. Thank you Sridevi గారు. మీకు కూడా ధన్యవాదాలండి మరొకసారి.
ధన్యవాదాలు.
ఇంతకుముందు చేసిన వీడియో నుండి కూడా నాకు చాలా కాల్స్ వచ్చినాయండి. చాలా మందికి పంపించడం జరిగింది. అలాగే మీరు ఈ వీడియో చేయడం వల్లే కదండి ఇంతమందికి కస్టమర్స్కి తెలిసింది, వాళ్ళందరూ మనల్ని కాంటాక్ట్ చేస్తున్నారు. కాబట్టి మీకు మరొకసారి మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను శ్రీదేవి గారు. వెనకబడి ఎక్కడో ఎక్కడో మారుమూల ఉన్న మమ్మల్ని ఆత్మీయ గోదావరి వెలికి తీసిందండి. కాబట్టి ఆత్మీయ గోదావరి ఛానల్ అందరూ కూడా చూడండి, చూసి వీడియోస్ అన్ని పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అమూల్యమైన కామెంట్స్ని కూడా కింద తెలియచేయండి.
సత్య గారు, మా ఆత్మీయ గోదావరి వచ్చిందంటేనే అక్కడ క్వాలిటీ, మీ దగ్గర క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారని మాకు అనిపించి మాకు నమ్మకం కుదిరిన తర్వాతే మేము నలుగురికి పరిచయం చేస్తాము.
అవునండి. అవునండి. అవును.
సో మీ దగ్గర చీరలు తీ- చాలా మంది ఫోన్ చేస్తున్నారు, నన్ను కూడా అడుగుతున్నారు తెలిసిన వాళ్ళందరూ కూడా.
అంతేనండి.
తీసుకున్న వాళ్ళు కూడా క్వాలిటీ చాలా బాగుందని చెప్పి రివ్యూస్ ఇస్తున్నారు. Thank you అండి, ఇంత మంచి సారీస్ ను మా ఆత్మీయ గోదావరితో పంచుకున్నందుకు thank you అండి.
okay.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.